రెడీ.
ఈరోజు ఇందిరా క్రాంతి యాత్ర ద్వారా కృష్ణగిరి మండలం పత్తికొండ నియోజకవర్గం సంగాల గ్రామం పరిధిలోని పొలాల్లోకి రావడం జరిగింది. ఇక్కడంతా రైతులు చూడొచ్చు, మీరు వాళ్ళ యొక్క ఆవేదన కూడా మీరు చూడొచ్చు. బుడ్డ ఇంత అయితే పంట పండింది, అధిక వర్షాలు తర్వాత ఇక్కడ భూములంతా జోంపట్టిన తర్వాత కూడా ఈరోజు ఎర్రనాల సైతం ఈరోజు వీళ్ళు నష్టపోతున్నది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడ సారీ, ఇక్కడ బుడ్డ అయితే మొత్తం ఇక్కడంతా మెత్తగా అయిపోయి అనుకున్న విధంగా మాకు లాభసాటికి రాలేదు, బూజు పట్టిందని చెప్పేసి కూడా ఈరోజు రైతులు చూపిస్తూ ఉన్నారు.
అన్ని కుళ్ళిపోయినాయి, ఏం లేవు అసలుకి,
వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళ ఒక ఆవేదన వ్యక్తం చేసి చెప్పండి అన్న, మీరు ఎట్లా
ఏం లేవు, ఒక్క బుడ్డ కూడా లేదు. కన్నా అన్ని లొత్తలు పడిపోయినాయి, ఏం అంతా బూజు వచ్చింది, పాసిపోయింది, కుళ్ళు వేరు కుళ్ళు వచ్చింది. ఇదిగో ఇది ఈ రకంగా అయిపోయినాయి బుడ్డలు.
మీకు పెట్టుబడులు
కూలీలు అధికము,
కూలీలు కూడా ఇప్పుడు ఇంకా మేము మామూలుగా ఒకరికి ఇట్లా వేయలేము, ఎకరాకి 3500 ఇస్తున్నాము, చాలా నష్టపోతున్నాం
పెట్టుబడులు
పెట్టుబడులకు కూడా లేదు అసలుకి.
అని చెప్పేసి కూడా అంటున్నారు. అందుకనే మనం అడుగుతా ఉన్నాం, ఉపాధి హామీ పథకానికి ఈరోజు రైతాంగానికి మీరు అనుసంధానం చేస్తే ఈరోజు వీళ్ళకి ఆ కనీసం అదన మిగులుతుంది.
మందులు కూడా రేట్ ఎక్కువైనాయి,
ఈరోజు పెట్టుబడి ఎంత పెట్టినారా మీరు? ఎంత అయింది మొత్తం ఇప్పుడు నీకు ఎకరాకి ఎంత అయింది పెట్టుబడి?
సార్? ఎకరాకు వచ్చేసి మ్యాక్సిమం 30,000 ఖర్చు వస్తుంది.
30,000
మనకు దిగుబడి 20,000 కూడా రావడం లేదు.
దిగుబడి 20,000 కూడా రావట్లేదు,
ఫర్ మ్యాక్సిమం ఎకరాకి 15,000 వరకు లాస్ ఓన్లీ.
లాస్ 15,000 వరకు నష్టం వస్తుంది మాకు,
అంటే మన కష్టం పోను, ఎకరాకు 15,000 వరకు లాస్ వస్తుంది మనకు పెట్టుబడి మీద.
లాస్ వస్తుంది మీకు పెట్టుబడి.
అంటే అది కూడా మనకు ముందు వచ్చేసి వర్షాలు ఎక్కువ రావడం వల్ల చెట్లు పెరిగినాయే తప్ప పూతలు రాలేదు.
అవును, చెట్టు ఏం బాగానే పెరిగినాయి ఇంతవరకు,
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 1 మంత్ నుండి మనకు వర్షాలు లేక చెట్లు పూర్తిగా ఎండిపోయినాయి.
వర్షాలు పూర్తిగా ఎండిపోయింది. బోర్లు లేవనా మీకు ఇక్కడ?
అది పరిస్థితి.
డ్రిప్ పెట్టుకున్నారు, నీళ్ళు ఏం లేవు,
డ్రిప్ అంటే ఇది వేరు సార్, ఇది డ్రిప్ వేరు, అయితే
ఇది వేరు. అవునవునులే, అందరికి అవునులే. బోర్లు నీళ్ళు లేవు ఇక్కడ, బోర్లకి ఇక్కడ నీళ్ళు లేవు.
లేవు సార్.
చాలా తక్కువ.
ఇక్కడ ఇప్పుడు ఇది 100 దాని నుంచి మీకు ఏమి పైప్ లైన్ కాలువ రాలే,
మాకు లేదు సార్.
సప్లై తెచ్చుకుంటేనే ఏడు కరెంట్ కూడా రంగులు నిలబెట్టినారు సార్.
నిలబెట్టినారు. అవు సార్, పైపులు 6 లక్షలు పెట్టి పైప్ లైన్ చేసినాము.
కరెంట్ ఇవ్వలేదు.
కరెంటు
ఈరోజు వీళ్ళు 6 లక్షలు పెట్టి మేము పైప్ లైన్ వేసుకున్న తర్వాత కూడా మాకు ఈరోజు కరెంట్ ఇవ్వమంటే ఇక్కడ వీళ్ళు ఇవ్వలేదని చెప్పేసి అధికారులు, తర్వాత ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళ ఒక రాజకీయం కోసం మాకు కరెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఈరోజు కొంతమంది రైతులు చెప్తున్నారు.
ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వట్లేదు కరెంట్ వాళ్ళు ఏమంటున్నారు?
ఎక్కడ వంకకి మీరు వేసుకుని అధికారం లేదని హెల్పర్లు మమ్మల్ని
అది
ఇది కాదు సొంత భూమి
వాళ్ళని
వాళ్ళ సొంత భూమి ఉండాలి.
ఉండాలా అని డిమాండ్ చేసినాం. నువ్వు డీపోని చేసుకోవడానికి సొంత భూమి కావాలంటున్నావు
మాకి ఎర్రగుడి
అవునా
ఈసారి సొంత భూమి కావాలంటున్నాడు.
వాళ్ళు పొలం ఇచ్చారు,
అవునా
మాకు అక్కడ పొలం
పైపులు వేసుకొని పోండి అని.
అవునులే,
అంటే మనం కరెంటు ఇస్తారు కదా అనుకొని 6 లక్షలు ఖర్చు పెట్టినాము.
6 లక్షలు ఖర్చు పెట్టినారు.
పెడితే ఇప్పుడు కరెంటు ఇవ్వడం లేదు, ఇయ్యము
కరెంట్ ఇవ్వడం లేదు,
అవునవును, వాటర్
అని అంటే అట్లే నిలబడిపోయినా. ఇప్పుడు చాలా ఒక 50-60 మంది
మామూలుగా కౌలు రైతులు వాళ్ళు కూడా చేసుకుంటారు కదా. ఇప్పుడు మీరు కౌలు తీసుకున్నారు ఎక్కడన్నా
లేదు సార్, ఓన్లీ పొలాలకే
మా సొంతం లేదు.
కానీ వాళ్ళు
మనకి 3 కిలోమీటర్స్ నుండి కూడా రైతులని కొంచెం
ఈ మధ్యలో పొలం లేని మంచి లేరు సార్. ఇంకా
360 పైపులు వేసి
మాట్లాడుకొని తెచ్చుకున్నారు.
మాట్లాడుకొని 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ దాకా కూడా మనం పైప్ లైన్ ఒకరొకరు 3, 4, 5, 8 లక్షల దాకా కూడా ఖర్చు పెట్టుకున్నాం.
ఏం పైపులు అందరిలో తీసుకొచ్చుకోవడమైనా.
ఎందుకంటే మనం వానాలు సరిగ్గా రావడం లేదని చెప్పి
అవునవును, వాన మీద ఆధారపడలేదు.
అందరి నిర్వహణ నీళ్ళు వంకకి ఎరవుడు పెద్ద వంకకి వస్తాయి.
మనకు అటు
అవునవును
ఆడ ఏం విషయంలో వాళ్ళని
కాలువ సప్లై మనకు లేదు.
అవునవును
అడిగితే
అందుకు మనము మన బతుకులు ఇంట్లో ఉన్నాయి, ఎట్లా మనకి గవర్నమెంట్లు కూడా ఆదుకోవనే ఉద్దేశంతో అప్పులు చేసి మరి మన
అవును,
ఈటి వరకు
దగ్గర అమౌంట్
పైప్ లైన్ చేసిన
ఈ చేను వరకు కూడా వంక నీళ్ళది.
లేకపోయినా కూడా అప్పులు చేసి పైప్ లైన్లు తెచ్చుకున్నాం.
పైప్ లైన్
పైప్ లైన్లు తెచ్చుకున్న తర్వాత రైతులకు ఏమైందంటే ఇప్పుడు కరెంటుది ప్రాబ్లం వచ్చేసింది.
కరెంట్ మనము అదే యాక్చువల్ గా మనం ఏమడిగినామంటున్నా, ఇప్పుడు మీరు పైప్ లైన్ తెచ్చుకున్నారు కదా, అదే ఇప్పుడు పిల్లకాయల ద్వారా దోకి మనకి నీళ్ళు ఇచ్చినారు అనుకోండి, ఆడ ఇప్పుడు మనకి భూగర్భ
ఏంటి
అందరికి వస్తాయి,
జలాలు పెరుగుతాయి. మీరు ఇప్పుడు కరెంటు కోసం కొట్లాడే పరిస్థితి ఉండదు,
అందరికి ఉపయోగపడుతుంది,
ఉండదు,
హాయిగా మీరు మోటార్ వేసుకొని పెట్టుకోవచ్చు.
అందరికి ఉపయోగపడుతుంది.
ఉండదు, మాకు అది లేదు, వాటర్ సోర్స్ లేవు.
మనము దీంట్లో కూడా ఇప్పుడు దీంట్లో అదే డిమాండే పెట్టాం మనం ఫస్ట్ డిమాండ్లే.
పిల్లకాయలు కూడా మాకు అవకాశం లేదు.
ఇంతకుముందు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మనం అది హంద్రీనీవా ద్వారా అసలు మెయిన్ ప్రాజెక్ట్ అది. మామూలుగా ఏంటంటే ఇప్పుడు కాలువ పోతూ ఉంటది, దాని దగ్గర నుంచి మనము పిల్ల కాలువలు దోకొని మీరు ఇంకా మొత్తం తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఈ కృష్ణగిరి మండలం కావచ్చు, ఇప్పుడు కృష్ణగిరి మండలంలో మీరు నష్టపోయినారు, ఆ సైడ్ వాళ్ళు బాగానే ఉన్నారు.
ఇప్పుడు మా పంచాయతీలోనే 3 విలేజ్లు ఉన్నాయి.
అవునవును,
చుంచేరగుడి గ్రామ పంచాయతీలో 3 విలేజ్లు ఉన్నాయి.
3 విలేజ్.
దాంట్లో వచ్చేసి కొంతవరకు చుంచేరగుడికి పొలాలకు ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా వాటర్
అయింది.
అవును అవునవునులే,
సోర్స్ ఫుల్ ఉంది. తర్వాత మాకు ఇంకొకటి రేగలపాడని ఉంది,
రేగులపాడు
అవునులే.
దాని కూడా కాస్తో పుస్తో ఉంది. పూరా లాస్ అంటే మాకు చుక్క నీటి సౌకర్యం లేని మా గ్రామం ఒక్కటి.
కూరలు సుఖ లేదు సంఘాల
ఈ యొక్క చుంచెరుగుడి పంచాయతీ పరిధిలో
పంచాయతీలు చుంచరిగిడి పంచాయతీలో ఉన్న వాళ్ళకి అసలు మాకు వాటర్ సోర్సే లేదు, మేము చాలా నష్టపోతున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు.
వాటర్ సోర్సే లేవు అసలు. దాంతోపాటు గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఏదైనా స్కీములు అవి ఇవి ఇన్పుట్ సబ్సిడీలు కానీ అవి ఇవి కానీ ఏదైనా వచ్చినప్పుడు ఈ కృష్ణగిరి మండలంకి సంబంధించి చుంచెరి గ్రామ పంచాయతీకి అది వాటర్ సోర్స్ కింద ఉంది, పంచాయతీ ఉంది కాబట్టి మా గ్రామాన్ని కూడా దాంట్లోకి దొబ్బేస్తారు.
అక్కడ మొత్తం వాళ్ళకే, మొత్తం వాళ్ళకే.
దోపేస్తున్నారు. అవును, మీకేం రావట్లే,
మాకు ఏమిటికి రావడం మాకేం రావడం.
మాకు ఆ విధంగా కూడా నష్టం జరుగుతుంది.
నష్టం జరుగుతుంది. కాబట్టి మనము అదే డిమాండ్ అడుగుతున్నాం. మనం ప్రస్తుతానికి ప్రభుత్వాన్ని కూడా మేము ఇంతకుముందు డిమాండ్, యాక్చువల్గా ఇంతకుముందు డిమాండ్ చేసామన్నా, మనం ఇప్పుడు 900 కోట్లు పెట్టి వాళ్ళు పైప్ లైన్ ద్వారా నీళ్ళు వేస్తా ఉన్నారు. అట్లా పైప్ లైన్ ద్వారా కాకుండా ఇట్లా పిల్లకళ్ళ ద్వారా పెట్టి వేస్తే మీ అట్లాంటి వాళ్ళు ఎవరో తీసుకుంటే వాళ్ళు తీసుకుంటుంటారు.
చాలా మేలు వచ్చారు.
ఇప్పుడు ఈ గుంతలో నుంచి అట్లా పోతా ఉంటాయి నీళ్లు, మీరు ఇట్లా పొలాల్లో ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అనేది మన డిమాండ్ చెప్పాము.
అవును సార్, ఇట్లా ఎటు వేసిన వేసినారు కానీ రావాలని ఇట్లా రేవల పాడు ఇట్లా వాళ్ళని
అది పైప్ లైన్ ద్వారా పోయినది మీరు ఎట్లా తీసుకుంటారు? తీసుకునేది లేదు. అది వాడు చెరువు వరకు పోతుంది, చెరువులో నుంచి మీరు వేసుకోలేరు మీరు అంత
కాలువ రావాలి సార్.
సార్.
దూరం. కాబట్టి ఇప్పుడు ఆ చెరువు నింపాలంటే ఆ పైప్ లైన్ ద్వారా ఎప్పుడు నిండుతుంది చెరువు?
కాలం రావాలి సార్, మొత్తం కాలం రావాలా.
చాలా కష్టం అనమాట. అదే పిల్లకాయల ద్వారా పోతుంది. ఇప్పుడు అదే అధిక వర్షాలలో ఆ పిల్లకాయలు అన్ని నింటే ఈరోజు చెరువులన్నీ నిండుతున్నాయి, మీరందరూ కూడా బాగుంటుంటారు. మనం అదే అడుగుతుంటే వాళ్ళకి ఈ రోజు ఆ నీళ్ళన్నీ ఏమైనాయి, రోడ్ల పాలైపోయినాయి, అంత ఆవిరి పట్టి ఈ రోజు జోములు ఎక్కినాయి.
బాగుంటుంది. ఊక పోతుండే ఎటు.
ఈ రోజు అదే కాలువ ఉండి ఉంటే జోమెక్కే పరిస్థితి ఉంటుండేది కదా.
సముద్రానికి ఇడుస్తున్నారు పెద్ద పెద్ద డ్యాముల నుంచి, పెద్ద పెద్ద డ్యాముల నుంచి సముద్రాలకు
ఇడుస్తున్నారు ఊరికే నీళ్ళు.
వాటర్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఓన్లీ కాలువ నుంచి పైప్ లైన్ తీసుకోవడానికి మా ఒక్క గ్రామం నుంచే కోటి రూపాయలు పైన ఖర్చు చేసింది.
అవును, ఓకే.
రైతులు కోటి రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఇప్పుడు మాకు ప్రయోజనం లేకుండా అయిపోతుంది. అంటే పైప్ లైన్కి రైతులు అయితే ఎవరు అబ్జెక్షన్ చేయలేదు, అటు వరకు ఓకే అయింది.
రైతులు
అక్కడికి పోయిన తర్వాత
కానీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మీరు అదే రేపు పొద్దున అడగాల, మీరు మేము ఇంకోసారి మళ్ళీ ఇంకో అందరిని తీసుకొని వస్తాం, కలెక్టర్ వాళ్ళందరినీ తీసుకొని వచ్చినప్పుడు మీరు ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఇదే పిల్లకాలం ద్వారా దోగి రైతులకి నీళ్ళు ఇవ్వండి అంటే వాళ్ళు ఏమంటున్నారంటే రైతులే కొట్లాడుతున్నారు, రైతు అడ్డేస్తున్నారు అని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు రైతులు అడ్డు లేరు అనేది మీరు చెప్పాలా? ఇప్పుడు పిల్లకాయల ద్వారా ఏం లాభం అనేది ఇందాక చెప్పి ఇప్పుడు ఆ పిల్లడు కూడా చెప్తున్నాడు. మీరు లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమైతే అంటే నీళ్ళు అన్ని డ్యాములన్నీ నిండి చెరువులు పోతున్నాయి, లేకపోతే ఎక్కడంటే అక్కడ వరదలు వస్తున్నాయి. అదే ఇప్పుడు పిల్లకాయల ద్వారా ఎక్కడికక్కడ నీళ్ళు వేసేసారంటే నీళ్ళు అయిపోతాయి కదా. ఇప్పుడు ఎట్లా పోతాయి నీళ్ళన్నీ? ఇప్పుడు రోడ్ల మీద పడిన నీళ్ళన్నీ కూడా మీకు ఇక్కడ మీకు జోములు పట్టే పరిస్థితి ఉండదు అవి ఉంటే ఉండదు. కాబట్టి మీరు ఈసారి మీరు కూడా డిమాండ్ మాట్లాడాలి ఈసారి. అదే విధంగా ఇప్పుడు మీరు రైతాంగాన్ని ఉపాధి హామీ పథకాన్ని రైతాంగానికి మీరు చేస్తే ఇప్పుడు మీకు లాభం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కూలీలు మీరు ఇచ్చుకోలేరు. ఇప్పుడు నువ్వు ఎకరాకి 3,500 ఇస్తా ఉంటున్నారు. అదే ఉపాధి హామీ పథకానికి ఏం చేస్తున్నారు, గుంత దోగి మళ్ళీ గుంత పూడుస్తున్నారు. దాని బదులు ఊరికే అదే దీనికి లింకప్ చేస్తే మీరు రైతు బాగుపడతాడు, మీరు కూడా బాగుంటారు. ఇప్పుడు కొంతమంది రైతు కూలీ లేని పరిస్థితి ఉంది కదా కొంతమందికి. ఇప్పుడు కూలీలకు కూడా మాకు డబ్బులు వస్తలేమంటున్నారు, కొంతమంది పని చేసినా కానీ డబ్బులు ఇస్తలేమంటున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు
ఉపాధి పథకం కూడా పెడుతున్నారు సార్. మా ఊర్లో ఉపాధి పథకం కూడా క్యాన్సిల్ అయింది.
ఉపాధి హామీ పథకం కూడా ఇస్తలేరంటే కృష్ణగిరి మండలం మొత్తము ప్రభుత్వం ఇది కూడా అధికారులు దృష్టిలో పెట్టుకోవాలి. కృష్ణగిరి మండలం మొత్తం కూడా ఉపాధి హామీ పథకం రాలేదని ఈ రోజు మన సోదరుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ అంతా దోచేస్తున్నారు.
ఉపాధి పథకం ఏం లేదు సార్, మాకు మొత్తం బంద్ చేసినారు.
ఉపాధి హామీ పథకంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము
కర్నూలు డిస్టిక్ లోనే కృష్ణగిరి మండలం ఉన్నంత వెనకబాటుతనం ఉపాధి హామీ పథకంలో కర్నూలు డిస్టిక్ లో ఏ మండలం కూడా లేకపో ఉండొచ్చు మాకు తెలిసే వరకు అయితే.
అది ఈ రోజు మన రైతు మాటల్లోనే ఈరోజు మనం, కానీ దేశంలోనే ఫస్ట్ లో అంటే ఈ రోజు ఉపాధి హామీ పథకంలో డబ్బులు ఎక్కువ డ్రా చేస్తున్నది రాష్ట్రం ఏదైనా ఉంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. మరి కానీ ఆ రాష్ట్రంలో మన జిల్లాలోనే మరి ఎక్కువ ఉపాధి హామీ పథకం డ్రా చేస్తున్నామని చెప్పేసి మన కలెక్టర్ చెప్పినాడు. మన నియోజకవర్గంలో ఏమో ఇప్పుడు కృష్ణగిరి మండలంలో మీకు తెలియకుండా మీ డబ్బులు డ్రా చేస్తుంటారు వీళ్ళు అట్లయితే. కాబట్టి మీరు దీని మీద
తెలియదు కానీ మా మండలం మాకు తెలిసిన వరకు అయితే మా తుంచరగూడ పంచాయతీలో ఉపాధి హామీ పథకం
జాబ్ కార్డులే వీళ్ళు లేవు,
కంప్లీట్ జీరోగా.
కాదన్నా, ఉపాధి పథకం పైన అయితే కృష్ణగిరి మండలం సంగాల తుంచెరగూడి ఎరగలేరు ఇదల్లా నువ్వు క్రియేట్ చేసుకున్నా కానీ
ఇంకా లేవు అసలు. ఉపాధి హామీ పథకం
ఏమన్నా కానీ మాట్లాడాలి అక్కడ అన్నీ, కానీ ఇక్కడ ఏం పనులు జరుగుతున్నాయి? ఏదో.
అసలు ఈ రోజు వీళ్ళు మేము అప్లై చేసుకున్నా ఎన్ని రోజులు?
2 నెలలు, 30 రోజులు చేసినాము, డబ్బులు కానీ రాలేదు.
30 రోజులు మేము పని చేసినా మాకు డబ్బులు రాలేదని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. జాబ్ కార్డు రాలేదని చెప్పేసి కూడా ఇంతవరకు
5 సంవత్సరాలు ఎక్కువైపోయింది కంప్లీట్.
5 సంవత్సరాలైనా కూడా మాకు జాబ్ కార్డు రాలేదని చెప్పేసి ఈ రోజు రైతులు చెప్పే పరిస్థితి ఉంటే ఈ రోజు మనం ఎంత దుస్థితిలో ఉన్నాం అనేది కూడా మీరు ఆలోచించవచ్చు.
జీరో కన్నా అసలు ఎందుకు పని చేయలేదు ఇంతవరకు.
రైతు ఏమో తను పండించిన పంట లేదు,
నాయకుడు వస్తాడు కానీ మాకేం ఏదో చేస్తామంటారు కానీ ఎవరు ఏం చేయలే ఇంతవరకు అయితే మాకెల్లాగా.
మనం చెప్పేది ఆయన ఏం చేస్తాడు?
మరి అందరికీ ఇప్పుడు తెలపరుస్తున్నాం కదా.
లేదు, మనం కూడా మొత్తం ఇప్పుడు మీరు చెప్పినంత కూడా వాళ్ళు చూసిపోతాం.
ఉపాధి పథకము పనులు లేనప్పుడు చేసుకున్నాళ్ళని ఇచ్చినారు కదా. చేసినాను, మేమే చేసినాను, నేనే చేసినాను.
నెల రోజులు చేసినా కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వలే.
నెల రోజులు చేసి వచ్చినాం తల్లి పిల్లల.
తల్లి పిల్లలము ముగ్గురం ఇద్దరం కలిసి 25 రోజులు చేసినాం.
కానీ ఇంకా ఏం చేయాలి?
డబ్బులు రాలే, ఏది లే,
మీరు
ఇంకా ఏమన్నా
అది ఏం జరుగుతుందో ఓ పడతాయిలే అంటారు.
సరే సరే కంప్లీట్ చేయండి సార్. ఇంకా టైం వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
అవి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇంకేమన్నా ఇంకా ఊర్లో సమస్యలు ఏమన్నా?
అదే సార్, సమస్యలు మాకు ఏం లేవు.
ఊర్లో సమస్యలు అంటే మా ఊర్లో మురికి నీళ్ళ అయిపోయింది సార్, ఇంకా ఏం లేదు, గుంతలు ఎక్కువ అయిపోయినాయి. ఇంకా
అది ఊర్లో అంటే వీళ్ళు కాదు,
ఇంకా ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఇంకా అసలు రోడ్లే లేవు.
అసలు సిస్టమ్ లేదు ఇంకా అసలుకి. వచ్చిన సీసీ రోడ్లలో ఎర్రగుల వేస్తారు కానీ సంఘాల ఎవరు
తుంచెర ఉండే మాట ఏమి
సంఘాలు ఎవరు
పట్టించుకోరు.
సార్, ఉండే మాట ఏమి, ఎర్ర గుడికి పోయి చూసుకున్నా ఇంటింటికి బజార్ బజార్ రోడ్డు పడింది. ఇది అది తల్లి ఇది పిల్లల్ని అట్లా
వర్షం వస్తే ఇంత లోతు నీళ్ళు అవుతాయి సార్.
సంఘాలలో వీళ్ళకి ప్రధాన రహదారులు వాళ్ళకున్న గ్రామాల్లో దారులు లేవు. ఈ రోజు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఇక్కడ అసలు మాకు రాలేదని చెప్పేసి రైతులు వాపోతున్నారు.
వర్షం వస్తే తొడలోతు నీళ్ళు ఉంటాయి, ఇంకా అంతేడా ఏం లేదు.
అదేవిధంగా వర్షాలు వస్తే తొడల వరకు కూడా మాకు నీళ్లు వస్తున్నాయని చెప్పేసి ఈ రోజు గ్రామస్తులు చెప్పే పరిస్థితి.
ఇంకా ఇళ్ళ ముందర నీళ్ళు పానికప్పలేని పరిస్థితి, ఇంకా ఇంటి బయటకు రాని పరిస్థితి.
అదే విధంగా వీళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేదు, మాకెంతో చాలా ఇబ్బంది పడుతున్నామని ఈ రోజు చెప్తున్నారు.
ఇంకా
తాగునీళ్ళు ఉన్నాయా మీకు?
తాగునీళ్ళు వర్షంగా ఉండాలి.
సార్,
తాగునీళ్ళు వస్తున్నాయి నీళ్ళు
వర్షాకాలం కాబట్టి బోరు
మళ్ళా
వర్షం కాబట్టి వస్తున్నాయి.
కొద్దిగా పెరుగుతుంది.
ఉండాయి దాని పెరుగుతున్నాయి ఇప్పుడు
తాయిలు ఉండాలి, తాయిలు ఉండాలి, మళ్ళీ ఉండేది ఉన్నా.
కాబట్టి వర్షాకాలం కాబట్టి బోరు పారుతుంది ఇప్పుడు.
దొరుకుతున్నాయి.
కాబట్టి వీళ్ళ సమస్యల్ని సిమెంట్ రోడ్లు ఇవన్నీ
ఈ సిమెంట్ రోడ్లు అయితే ఏం.
ఇంతవరకు చెప్పు, నీ ఇంటి ముందరకు నీళ్ళు ఇంత లోతు పోతే కూడా ఏం చెప్పవా?
వీళ్ళ సమస్యల్ని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కానీ దృష్టి సారించి వాళ్ళ సొంత కృష్ణగిరి నియోజకవర్గం మండలంలో కనీసం మీరు దృష్టి సారించాలని చెప్పేసి మేము ఈరోజు ఇందిరా క్రాంతి యాత్ర ద్వారా వీళ్ళకి ఇక్కడ రావడం జరిగింది. సంఘాల గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాలు కూడా చూసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మీకు మేము విన్నవించుకుంటున్నాం కంపల్సరీగా. కాబట్టి ఇప్పటికైనా కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.